తెలుగు రాష్ట్రాల్లో పెండింగ్లో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేసేందుకు తక్షణమే చర్యలు చేపట్టాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులను కోరారు. ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాల సమగ్ర వివరాలను బహిర్గతం చేయాలని కోరారు. బ్యాక్లాగ్ పోస్టుల భర్తీ జరగకపోవడంతో నిరుద్యోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. గ్రూప్ వన్, గ్రూప్ టూ పోస్టుల్లో ఎంతో మంది అధికారులు పదవి విరమణ చేశారని, పదోన్నతుల జాబితా లెక్కించి భర్తీ చేయాలని కోరారు. దీనికోసం ప్రభుత్వ శాఖల్లో శాఖల వారీగా ఖాళీగా ఉన్న ఉద్యోగుల సంఖ్యను, సమగ్ర వివరాలను ముఖ్యమంత్రులు బహిర్గతం చేయాలని కృష్ణయ్య డిమాండ్ చేశారు.
పోస్టుల భర్తీ లోపల అది ఉన్నతాధికారులు సరిగ్గా లెక్కలు తీస్తలేరు. ఈ గ్రూప్ వన్ పడక పదకొండేళ్ళు అయింది. ఈ పదకొండు సంవత్సరాల్లో ఎంతమంది రిటైర్మెంట్ అయ్యారు, ఎంతమందికి ప్రమోషన్లు వచ్చినాయి? కొత్త జిల్లాలు వేయడం వల్ల నలభై ప్రభుత్వ శాఖల్లో అది ఉన్నతాధికారుల పోస్టులు, జిల్లా అధికారుల పోస్టులు క్రియేట్ అవుతాయి. ఎన్ని క్రియేట్ అయ్యాయి, ఎంతమందికి మొత్తం ఇందు లోపల డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా ఎంత, ఎన్ని భర్తీ చేయాలి అనే విషయం లోపల ఉన్నతాధికారులకు స్పష్టమైన లెక్కలు లేవు. వెంటనే గ్రూప్ వన్ పోస్టులు పెద్ద ఎత్తున అదనపు పోస్టులు సృష్టించి వాటిని వెంటనే భర్తీ చేయడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు విజ్ఞప్తి చేస్తున్నాను.